Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine day forty one episode ఏం జరిగిందో ఓ లుక్ వేద్దాం రండి. మాధురి, నువ్వు టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, నీకు తిరుగులేదు. ఇదేం బుజ్జగింపు నాగార్జున, చీచి ప్రోమోతో మోసం, ఎపిసోడ్లో దారుణం. బిగ్ బాస్ హౌస్లో దివ్వెల మాధురి తన వరస్ట్ బిహేవియర్తో ఎంత చిరాకు తెప్పించినా, జనంతో చీకొట్టించుకున్నా కూడా శనివారం నాటి ఎపిసోడ్లో నాగార్జున ఏమీ అనరుగాక అనరు అని ముందే ఊహించాం. కానీ ప్రోమో చూస్తే మన అంచనా తప్పిందే, ఓ షిట్ అనుకున్నాం. కానీ పూర్తి ఎపిసోడ్ చూస్తే అబ్బబ్బే మన అంచనానే కరెక్ట్ అనిపించింది. మాధురిని నాగార్జున తిట్టడం కాదు, ఏ రేంజ్లో బుజ్జగించారంటే అబ్బో మీరే చూసేయండి. ఈ సీజన్లో నాగార్జున హోస్టింగే కాదు, ఆయన డ్రెస్సింగ్ కూడా అదిరిపోతుంది. ఈ ఆరో వారం నాటి శనివారం ఎపిసోడ్లో నాగార్జున ఓవరాల్ పర్ఫార్మెన్స్ అంతా ఒక్క మాటలో చెప్పాలంటే కే ర్యాంప్ అంతే. ఇదంతా ప్రోమో చూసి పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్. కానీ నేటి పూర్తి ఎపిసోడ్ చూస్తే ఎందుకిలా అనేట్టుగా ఉంది. ముఖ్యంగా దివ్వెల మాధురి విషయంలో మొదటిగా ఆడియన్స్ తో మాట్లాడిన నాగార్జున వారి జోష్ చూసి ఖుషి అయిపోయారు. వారికి ఓటింగ్ ప్యాడ్స్ ఇవ్వండి, వాళ్ళతో ఓటు వేయిద్దాం అని అన్నారు. ఆ తర్వాత శుక్రవారం నాడు హౌస్ లో ఏం జరిగిందో మన టీవీలో చూపించారు. ఇక ఆయేషా అయితే తెగ ఓవర్ యాక్షన్ చేస్తూ కనిపించింది. దివ్య హడావిడిగా అందరికీ చపాతీలు చేస్తుంటే నాకు నేర్పించు అని అన్నది. ఇది టైం కాదు అని అనడంతో విసిరేసినట్టుగా చేసుకో అని వెళ్ళిపోయింది. ఇక కర్రీ వేసుకుంటుంటే గౌరవ్ ఇంకా తినలేదు అని అన్నాడు డీమన్. దానికి తెగ ఓవర్గా రియాక్ట్ అయిపోయింది. చూసుకొని మాట్లాడాలి అంటూ క్లాస్ పీకింది. ఆ తర్వాత చపాతీ ఎక్కువ కాలింది, మాడింది అంటూ రచ్చ రచ్చ చేసింది ఆయేషా. నాకు నేర్పించమంటే నేర్పించలేదు, నేను చేస్తానంటే మాడిపోతుందని అన్నావు, నువ్వు చేసిందేంటి అంటూ గొడవకి దిగింది. అది నేను కాదు చేసింది, నేను లోపలికి వెళ్ళేసరికి వీళ్ళు చేశారు అని దివ్య చెప్పడంతో నేను చేస్తుంటే దగ్గరుండి చూసావు కదా, వీళ్ళది ఎందుకు చూడలేదు అంటూ పిచ్చెక్కినట్లు అరిచింది ఆయేషా. ఆ తర్వాత సుమన్ ఆ చపాతీని కాల్చింది నేనే అని చెప్పడంతో ఆయేషా వచ్చి దివ్యకి క్షమాపణ చెప్పింది. ఇంటి సభ్యులతో మాట్లాడిన నాగార్జున కొత్త కెప్టెన్స్ అయిన సుమన్, గౌరవ్లను అభినందించారు. కెప్టెన్ గా సుమన్ బెడ్రూమ్ ని ఆడపిల్లలకి ఇచ్చేయడానికి మెచ్చుకున్న నాగ్, కెప్టెన్ గా నీ తడాకా చూపిస్తున్నావు, ఇప్పటి వరకు ఎవ్వరూ చేయనిది చేస్తున్నావు, సభాష్ సుమన్ అంటూ సుమన్ శెట్టి సూపర్ ఎలివేషన్ ఇచ్చారు నాగ్.